ఉన్నాయి. అంటే సరిగా పండలేదు, పండిన తర్వాత టేస్ట్ అనేది ఉంటుంది. కొంచెం కసాగా ఉంది అనమాట. చూడండి ఇదిగో పళ్ళు అనమాట ఈ విధంగా ఉన్నాయి. చూడండి ఇదిగో అంటే చూడండి చాలా ఎక్కువ పళ్ళు మాత్రం చాలా ఎక్కువ. ఫ్రెండ్స్ చూడండి కాయలు మాత్రం ఈ విధంగా ఉన్నాయన్నమాట. చూడండి ఇది ఇప్పుడు ఒక టూ వీక్స్ పోతే పండిపోతాయి ఫ్రెండ్స్. పండిన తర్వాత వీడియో ఇంకా మీకు చూపెడతాము. చూడండి ఇదిగో కసాగా ఉంది అనమాట. స్టార్ట్ అయింది పండడం, స్టార్ట్ అయింది, బాగా కసాగా ఉంది. లేకపోతే మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట. చూడండి ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మాత్రం బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఒక పళ్ళు చూపెట్టడం కోసం నేను వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను వెళ్ళి మీకు చూపెట్టే ప్రయత్నం మాత్రం కంపల్సరీ ఫ్రెండ్స్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, అంటే పైకి వెళ్తున్నాను. చూడండి బుర్రపాడు అనమాట, నడిచి వెళ్తున్నాను ఫ్రెండ్స్.
వెళ్ళాలి ఫ్రెండ్స్, ఘాటు ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఆ ప్లేస్కి వెళ్ళాలని ఉంది, వెళ్ళి మీకు చూపెట్టాలని ఉంది అనమాట. చూడండి వెళ్తున్నాను
ఫ్రెండ్స్. మా చేను దగ్గర వచ్చిందనమాట. ఇదిగో దగ్గర వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, మన పోడు వ్యవసాయం ఎలా చేస్తామనేది, కొండ ప్రాంతం అనేది మీకు చూపెడతాను ఫ్రెండ్స్. చూడండి వ్యవసాయం అన్నమాట. చూడండి ఇలా ఉంటుంది అన్నమాట. సామలు, కొర్రలు, సోళ్ళు అనేది విత్తాం ఫ్రెండ్స్. ఇది కొండ అంటాం ఫ్రెండ్స్, మా వ్రతని కొండ అన్నమాట. డొంగోరు డొంగోరు అంటాం. డొంగోరు దగ్గర వచ్చాం ఫ్రెండ్స్. చూడండి చాలా పంటగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇది కోస్తాము. ఇదిగో సామలు అన్నమాట, రెడీగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో వెళ్తున్నాను అన్నమాట. చూడండి ఇవంతా మన పోడు వ్యవసాయం అన్నమాట. చూడండి ఇదిగో కొండపైన ఉన్నాను ఫ్రెండ్స్, ఉదయాన్నే వచ్చాను. చూడండి ఇది సామలు అన్నమాట. ఈ సామలు
ఫ్రెండ్స్ కాయలున్న చోట నేను వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఇదిగో వెళ్తున్నాను, దగ్గర ఉన్నాను అనమాట. ఇదిగో కాయలున్న దగ్గర వెళ్తున్నాను. ఇది మన పూర్వకాలం చెట్టు అన్నమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా సూపర్గా ఉంది. చూడండి దగ్గర.
ఫ్రెండ్స్ ఇది ఒక చెట్టు, ఇంకా కాయ అనేది పండలేదన్నమాట. పండిన తర్వాత నేను మీకు ఇంకా వీడియో రూపంలో మీకు చూపెడతాము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక చెట్టు అనమాట. చాలా ఎక్కువ కాయలు వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఎక్కువ కాయలు వచ్చి ఉన్నాయి. కానీ ఈ కాయలు మాత్రము సైజ్ తగ్గాయి ఫ్రెండ్స్. లేకపోతే చాలా పెద్ద పెద్ద ఉంటాయి. మన ఒరేతోని అంటే చింతపూడి అంటాము, తెలుగుతోని ఏదంటారు. ఇదిగో నేను చెట్టు ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇదిగో చాలా కష్టం, నేను ఎక్కలేనేమో అనుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఎక్కానమాట, పైకి వెళ్ళాను ఫ్రెండ్స్. నేను చెట్టు పైన వచ్చాను. ఇది ఫ్రెండ్స్ కాయలు అనమాట. ఇంకా పండలేదు, పండలేదు కానీ కాయలు చాలా చిన్నవిగా వచ్చాయి. ఇదిగో చూడండి, చూపెడుతున్నాను. ఇదిగో ఇంకో కొమ్మకులో కాయలు పండి ఉంటాయేమో చూస్తారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో వచ్చాను. చూడండి, ఇదిగో కొన్ని మాత్రము కులిపోయినలాగా పండి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగో ఇంకా పండలేదన్నమాట. చూడండి, ఇదిగో చాలా సూపర్గా ఉన్నాయి. అంటే సరిగా పండలేదు, పండిన తర్వాత టేస్ట్ అనేది ఉంటుంది. కొంచెం కసాగా ఉంది అనమాట. చూడండి, ఇదిగో పళ్ళు అనమాట ఈ విధంగా ఉన్నాయి. చూడండి, ఇదిగో అంటే చూడండి, చాలా ఎక్కువ పళ్ళు మాత్రం చాలా ఎక్కువ. ఫ్రెండ్స్ చూడండి, కాయలు మాత్రం ఈ విధంగా ఉన్నాయన్నమాట. చూడండి, ఇది ఇప్పుడు ఒక టూ వీక్స్ పోతే పండిపోతాయి ఫ్రెండ్స్. పండిన తర్వాత వీడియో ఇంకా మీకు చూపెడతాము. చూడండి, ఇదిగో కసాగా ఉంది అనమాట. స్టార్ట్ అయింది పండడం, స్టార్ట్ అయింది, బాగా కసాగా ఉంది. లేకపోతే మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కిందన వెళ్తే మీకు తిని చూపెడతాము. కొన్ని పండింది మేము తీసుకుని ఉన్నాం అనమాట. ఫ్రెండ్స్ ఇదిగో చెట్టు మాత్రం పైన ఎక్కాను, దిగడానికి కష్టంగా ఉంది అనమాట. ఇదిగో కిందన ముళ్ళులు కూడా ఉన్నాయి. అదే ఎక్కడమంటే ఎక్కేసాను కానీ కింద దిగడం మాత్రం చాలా కష్టంగా ఉంది. ఇదిగో చాలా ఇబ్బంది పడుతున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇదిగో పండిన పళ్ళు అనమాట ఇంతే ఉండే అనమాట. ఇంకా పండడం ఇంకా అవ్వలేదు, స్టార్ట్ అవ్వలేదు. ఇదిగో ఇంత పళ్ళు ఉన్నాయి. పండిన తర్వాత ఇంకా వీడియో రూపంగా మీకు చూపెడతాము. ఇదిగో ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్ ఫ్రెండ్స్. ఇదిగో తిన్నమాట, పండింది భలే టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో చాలా సూపర్ ఉంది అనమాట. పండింది చాలా తక్కువ దొరికింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకే, నేను ఉంటాను మరి, బాయ్.